పాల పళ్ళ కోడలండి. మరి రేట్ అడిగి తెలుసుకుని రేట్ అయితే మాట్లాడుతున్నారు వీళ్ళు. నలభై ఐదు వేలు ఇది చిన్న కాడ. ఎంత చెప్పారని కాడ ఇవి?
ఏడు నలభై ఏడు చెప్పు.
నలభై ఏడు.
ఏడు
అది అవి యాభై ఐదు వేల సింగల్.
యాభై యాభై ఐదు. అలా సింగల ముప్పై ఒకటి చెప్పింది చూడు.
ముప్పై ఒకటి. ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఇక కందనాథ నుంచి
కందనాతి. పేరు మీ పేరు?
పేరు Basha.
Basha. Cell number eight seven nine double zero three six two four six.
Eight seven nine double zero three six two four six.
Thirty two thousand అని చెప్తున్నారు. నచ్చినట్లయితే నేరుగా కాంటాక్ట్ కావచ్చు. పాల పళ్ళ కోడలు.